ఎల్బీ నగర్లో అశ్వత్థామారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ఆర్టీసీ మజ్దూర్ తెలంగాణ యూనియన్ సర్వసభ్య సమావేశంలో ఎమ్మెల్సీ professor kodandaram పాల్గొన్నారు. మనకు రక్షణ కవచమే యూనియన్ అని కోదండరాం అన్నారు. యూనియన్ లేకుండా కార్మికులు బ్రతకలేరు, ఉండలేరన్నారు. వెల్ఫేర్ కమిటీ రద్దు, యూనియన్ను పునరుద్ధరణ చేయాలని ఏకగ్రీవ తీర్మానం చేశారన్నారు mlc kodandaram. యూనియన్ ఉంటే ఆత్మగౌరవంగా బ్రతుకుతామని తెలిపారు. ఆర్టీసీ కార్మికుల మాట ఓటర్లు విన్నారు కాబట్టే బీఆర్ఎస్ ప్రభుత్వం ఓడిందన్నారు. ప్రభుత్వం మారాక మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంతో లాభం చేకూరిందన్నారు. ఉచిత ప్రయాణం కూలీ వారు సుదూర ప్రాంతాలకు వెళ్లి వ్యాపారం చేసుకోగలుగుతున్నారని తెలిపారు. ప్రభుత్వం మారాక ఆర్టీసీ గుర్తింపు వచ్చిందన్నారు. వేతన సవరణకు పెండింగ్ డీఏలు, పీఎఫ్ల విడుదల చొరవ తీసుకుంటామని కోదండరాం పేర్కొన్నారు.
చెప్పిన ఒక వారధిలాగా నిలుస్తాము. ప్రజలకు ప్రభుత్వానికి మధ్యన ప్రజల సమస్యలు ప్రభుత్వం చెవిలో వేసి ఓ పరిష్కారాన్ని సాధించే విషయంలో ప్రయత్నం చేస్తామని హామీ ఇచ్చినాం. ఆ పనే మేము ఇవాళ సీరియస్గా చేస్తున్నాం.
మరి ఈరోజు ఏకగ్రీవంగా నన్ను మళ్ళీ ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకోవడం కోదండరాం గారి సమక్షంలో కార్మికులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా. ఖచ్చితంగా కార్మికుల పక్షాలు నిలబడి మరి గత ప్రభుత్వం ఆర్టీసీ కార్మికులను వాడుకొని ఆర్టీసీని నిర్వీర్యం చేసింది. ఈ ప్రభుత్వంలో ఖచ్చితంగా కార్మికుల సమస్యలు నెరవేరుతని నెరవేరాలని భగవంతుని ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చే కార్మిక వర్గానికి మొత్తాన్ని మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం.